Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన జాబ్ అప్డేట్ ఉంది. వీడియో చూసే వాళ్ళు ఫస్ట్ నుండి చివరి వరకు చూసినట్టయితే ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మనకు 2020లో రెవెన్యూలో, తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ విభాగంలో ఒక భారీ మార్పు వచ్చింది. అదేంటంటే ధరణి. కేసీఆర్ గారు ధరణి తీసుకొచ్చి ధరణిలో భాగంగా గ్రామ రెవెన్యూ ఆఫీసర్లను అంటే విఆర్ఓలను, గ్రామ రెవెన్యూ అసిస్టెంట్లను అంటే విఆర్ఏ వ్యవస్థను సంబంధించిన వాటిని రద్దు చేయడం జరిగింది. అంటే విఆర్ఓలను మొత్తం కంప్లీట్గా వాళ్ళ ఉద్యోగం అనే పేరును తీసేసి రద్దు చేసి ఆ ఉద్యోగులను అందరినీ కూడా వివిధ డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేసినారు. కొంతమందిని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, కొంతమందిని ఇరిగేషన్ డిపార్ట్మెంటు, కొంతమంది హెల్త్లో. అంటే ఎవరికైతే విఆర్ఓలకు ఇంటర్మీడియట్, డిగ్రీ, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళందరినీ తీసుకుపోయి ఈ యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్స్గా కొన్ని కొన్ని విభాగాల్లో సెట్ చేసినారు. ఇక ఆ కాలంలో, వెనుకటి కాలంలో కొంతమందికి 7th class, 10th class ఉన్న వాళ్ళను ఆఫీసు సంబంధించిన రికార్డ్ అసిస్టెంట్గా అలా ఇలా సెట్ చేసినారు. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే వివిధ డిపార్ట్మెంట్లోకి విఆర్ఓలో పంపించినారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క విభాగమైన రెవెన్యూ విభాగంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో రెవెన్యూ కొత్త చట్టం రాబోతుంది. అంటే ఆర్ఓఆర్ చట్టాన్ని సంబంధించిన సమూల మార్పులు చేసి ఆ చట్టం యొక్క రెవెన్యూ, నూతన రెవెన్యూ చట్టం యొక్క డ్రాఫ్ట్ 2025 అనేది సిద్ధమైంది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వము అసెంబ్లీ సమావేశాలలో ఆ బిల్లు పెడుతుంది, ఆ బిల్లును పాస్ చేస్తుంది, ఆ బిల్లును ఆమోదిస్తుంది. ఆ బిల్లును ఆమోదించడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12,000 గ్రామాల పైగా ఉన్న గ్రామాలలో ప్రతి ఒక్క విలేజ్కి రెవెన్యూ విలేజ్ ఆఫీసర్ అనేది రాబోతున్నారు. రెవెన్యూ విలేజ్ ఆఫీసర్స్ విఆర్ఓలు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ రాబోతున్నారు. ఈ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కి 18 రకాల జాబు బాధ్యతలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా వాళ్ళ వర్క్ ప్రొఫైల్ కూడా 18 రకాల పనులు చేయాలి వాళ్ళంతా కూడా. ఇదంతా కూడా గవర్నమెంట్ నిర్దేశించింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ అనేది స్టార్ట్ కాబోతుంది. విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అనేవారు రాబోతున్నారు. అయితే వీళ్ళని ఎట్లా రిక్రూట్మెంట్ చేస్తారు, వీళ్ళని ఎట్లా తీసుకురాబోతున్నారు, మరి కొత్త వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా, అంత పాత వాళ్ళని తీసుకుంటారంటే మొన్నటి వరకు మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మొత్తం పాత వాళ్ళతోనే రెవెన్యూ వ్యవస్థలో మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ రాబోతుంది అని చెప్పేసి అన్నారు. దీన్ని చూసిన మన మిత్రులందరూ కూడా నాకు కామెంట్లు చేయడం, నేనేదో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, నేనేదో మిమ్మల్ని రాంగ్ గైడెన్స్ చేసినట్టు ఇక నా మీద పడడం ఒక్కొక్కరు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ప్రభుత్వంకి వెళ్ళొచ్చిన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఒక మాట నా సొంతగా నేను కల్పించింది ఉండదు, వీడియోలో నా మాట ఒకటి సొంతగా సృష్టించింది ఉండదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ త్రూ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చిన ఇన్ఫర్మేషన్కి వెళ్ళే చెప్తా, వివిధ సామాజిక మీడియాలైన న్యూస్ పేపర్లకి వెళ్ళి వచ్చిందే చెప్తా. ఈ రోజు వచ్చిన న్యూస్ పేపర్లో మనకేముంది? ప్రతి విలేజ్కి ఒక రెవెన్యూ ఆఫీసర్ని తీసుకుంటున్నారు. 12,000 గ్రామాల పైన తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాగే 12,000 పైన విఆర్ఓలను తీసుకోబోతున్నారు. ఆ విఆర్ఓలో సగం మంది అంటే 6,000 మందిని పాత వారిని తీసుకుంటున్నారు. కొత్తగా 6,000 మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోబోతున్నారు అని చెప్పేసి ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. అంటే వెలుగు న్యూస్ పేపర్ ఎవరిదయ్యా? గవర్నమెంట్దే కదా. అంటే గవర్నమెంట్కి అది అనుసంధానంగా వార్తలు రాస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అది తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీకి అఫీషియల్ పత్రిక లెక్కనే. ఆ పత్రికలు నచ్చింది. ఇదో నమస్తే తెలంగాణలో, ఈనాడులో రాలే, వెలుగులో వచ్చింది. ఏమని వచ్చింది? 2025 రెవెన్యూ చట్టం యొక్క డ్రాఫ్ట్ సిద్ధమైంది. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలలో ఈ యొక్క చట్టాన్ని ఆమోదిస్తే ప్రతి విలేజ్కి ఒక రెవెన్యూ ఆఫీసర్ వస్తారు. తెలంగాణ రాష్ట్రంలో 12,000కు పైగా రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి. 12,000 మంది విఆర్ఓలు రాబోతున్నారు. దాంట్లో మొదటగా పాత 6,000 మందిని తీసుకుంటాము. పాత విఆర్ఓలను 6,000 మందిని తీసుకొని మిగతా 6,000 మందికి డైరెక్ట్ నోటిఫికేషన్ ఇస్తాము. డైరెక్ట్మెంట్తో 6,000 మందిని విఆర్ఓలుగా తీసుకోబోతున్నామని చెప్పేసి ఈరోజు పేపర్లు వచ్చింది. దాంతోపాటుగా ఇంతకుముందు విఆర్ఏలుగా, సారీ, ఇంతకుముందు విఆర్ఓలుగా వర్క్ చేసిన వాళ్ళలో ఎవరైనా వాళ్ళకి ప్రభుత్వంలో రెవెన్యూలో సర్వే విభాగంలో అనుభవం ఉన్న, సర్వే విభాగంలోని పని వచ్చిన పాత విఆర్ఓలలో ఒక 1000 మందిని మళ్ళీ సర్వే వాళ్ళగా తీసుకుంటారట. అంటే సర్వేర్స్గా ఒక పాత విఆర్ఓగా పనిచేసిన వాళ్ళని ఒక 1000 మందిని సర్వేగా తీసుకుంటారట. అంటే ఇక్కడ ఇంకొక 1000 మందికి ఉద్యోగాలు పాత వారితోనే సర్వేర్గా తీసుకుంటున్నారు, కొత్త సర్వేర్స్ లేవు. అర్థం చేసుకోండి. మళ్ళీ దీనికి సంబంధించిన కామెంట్లు పెట్టద్దు. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 6,000 కొత్త విఆర్ఓ ఉద్యోగాలు రాబోతున్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 6,000 కొత్త విఆర్ఓ ఉద్యోగాలు రాబోతున్నాయి. మరి ఇది ఎప్పుడు రాబోతుంది అనే దాని మీద క్లారిటీ లేదు. ఇది ఎప్పుడు క్లారిటీ ఉంటుంది మనకు? దీని మీద ఖచ్చితంగా మనకు సంక్రాంతి వరకు ఆగండి.
జనవరి 15, 16 వరకు ఆగితే మరి 6,000 VRO notifications 2025 job క్యాలెండర్లో కలుపుతాడా? కలిపితే దానికి ఎలాంటి సిలబస్ పెడతాడు? సిలబస్ పెడితే దానికి ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పెడతాడు? ఒక విలేజ్కి రెవెన్యూ ఆఫీసర్స్ అంటే ఒక్కొక్క జిల్లాకు ఎన్ని పోస్టులు ఉంటాయి? ఇప్పుడు నల్గొండ లాంటి జిల్లాలకు ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే అది పెద్ద జిల్లా. చిన్న జిల్లాలు ఏవైతుంటే ఆడ కొద్దిగా తక్కువనే ఉంటాయి. కానీ కొన్ని జిల్లాలు కొత్తగా ఏర్పడ్డాయి. కొత్తగా ఏర్పడ్డ జిల్లాల కొత్త గ్రామాలు వచ్చినాయి. కొత్త గ్రామాలతో పాటు కొత్త మండలాలు కూడా వచ్చినాయి. అంటే ఖచ్చితంగా ఇంతకుముందు విఆర్ఓ వ్యవస్థ ఎట్లుండేదంటే 2020కి ముందు ఒక్క విఆర్ఓ రెండు విలేజ్లకు కూడా ఆయన ఇన్ఛార్జిగా ఉండేవాడు. కొన్ని కొన్ని సందర్భంలో ఒక్క విఆర్ఓ మూడు విలేజ్లకు ఉండేవాడు. అలాగా నా ఫ్రెండ్స్ వర్క్ చేసినారు కొంతమంది, నేను చూసిన. సో ఇప్పుడు ఏంటంటే కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం మళ్ళీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ రాబోతున్నారు, విఆర్ఓలు రాబోతున్నారు. ఆ విఆర్ఓలో 12,000 మందిని ప్రతి విలేజ్కు రెవెన్యూ ఆఫీసర్స్ను గవర్నమెంట్ మరి నియమించబోతుంది. పాత విఆర్ఓలు ఎవరు ఎంతమంది అయితే ఉన్నారో పాత విఆర్ఓలు అంటే 2020కి ముందు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగం సాధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే టీజీపీఎస్సీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇంతకుముందు అయిన 2018లో, 2014 లైన్లు ఏపీపీఎస్సీ నుండి వాళ్ళందరినీ కూడా 6,000 మందిని తీసుకుంటారు ఆ పాత వాళ్ళను. ఆ పాత వాళ్ళను 6,000 మందిని తీసుకొని ఇంకొక 6,000 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రభుత్వము నియమించబోతుంది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. సో నేనేం చెప్తున్నానంటే డైరెక్ట్గా విఆర్ఓ నోటిఫికేషన్ అనేది ఇంకో 2 లేదా 3 నెలల్లో రాబోతుంది. 6,000 మందికి మళ్ళీ ఉద్యోగాలు రాబోతున్నాయి. విఆర్ఓగా చాలా ఈజీగా ఉద్యోగం కొట్టవచ్చు. ఒకటే పేపర్ ఉంటుంది. ఆ ఒక పేపర్లో ఇంతకుముందు అయితే విధానంలో ఓ 60 మార్కుల వరకు అర్థమెటిక్ రీజనింగ్ ఉండేది. ఓ 20, మిగతా 40 మార్కులలో 20 మార్కులు కరెంట్ అఫైర్స్, ఒక 20 మార్కులు రెవెన్యూ విషయాలు అయితే ఉండేది. మరి ఇప్పుడు గవర్నమెంట్ మరి ఏమన్నా పేపర్ చేంజ్ చేస్తుందా? మరి గవర్నమెంట్ ఇంకేమన్నా మార్పులు చేస్తుందా? దానికి డిగ్రీ క్వాలిఫికేషన్ పెడుతుందా అంటున్నారు. డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే మరి రెండు పేపర్లు ఎగ్జామ్ పెడుతుందా అనేది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఆ సిలబస్ను గవర్నమెంట్ జాబ్ యొక్క శాలరీ ఎంతో గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. అంతవరకు వెయిట్ చేయండి మిత్రులారా. ఇంకొక 2 నెలలు ఓపిక పట్టుకోండి. మనకు సంక్రాంతి వరకు గవర్నమెంట్ కొత్త విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తుందా ఇయ్యదా, ఇస్తే ఎప్పుడు ఇస్తుంది అనేది చెప్తుంది. కానీ ఇలా పేపర్లు అయితే వెలుగు పేపర్లు గవర్నమెంట్దే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళది అది. దాంట్లో 6,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు 6,000తోని కొత్త నోటిఫికేషన్లో 6,000 మందిని తీసుకోబోతున్నారు విఆర్ఓలు అని చెప్తుంది. ఖచ్చితంగా విఆర్ఓ నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నా, ఇది నా సొంత ఇన్ఫర్మేషన్ కాదు, ఇది వెలుగులో న్యూస్ పేపర్లో వచ్చింది. ఈ రోజు పోయి వెలుగు న్యూస్ పేపర్ను చూసుకోండి. వెలుగు న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజీలో ఉంది న్యూస్.
మళ్ళీ నన్ను అడగకండి. చాలామంది నేను చెప్తే బట్ ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాత విఆర్ఓనే తీసుకుంటామని చెప్పిండు మొన్న. చాలామంది, చాలామంది అంటే చాలామంది నా వీడియోల కింద నేనేదో తప్పు మాట్లాడినట్టు, నేనే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు టక్కిన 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 మెసేజ్ పెడుతూనే ఉన్నారు. అంటే అన్న వస్తుందా రాదా VRO నోటిఫికేషన్ అని అడిగిన వారిని అంటలేను, అయిపోయా అని చెప్పేసి కొన్ని వెటకారమైన డైలాగులు కొడుతున్నారు. అవి నాకు నచ్చలే. మిత్రులారా, ఏది ఇన్ఫర్మేషన్ ఉన్నా అది మీ మంచి కోసమే ఇస్తాను నేను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను ఎమ్మటే నిరుద్యోగ వ్యవస్థ చాలా ఉంది, కొంతమందికైనా ఉద్యోగాలు వస్తాయి, కొంతమంది అయినా అభివృద్ధి చెందుతారు, కొంతమంది అయినా ఉద్యోగం సాధిస్తారు అనేది ఒక విషయంతో పెట్టిన. ఇక నుండి నా ఛానల్ డిసెంబర్ 20 నుండి నా ఛానల్ రాజకీయ ఛానల్గా మార్చబోతున్నా. ఎడ్యుకేషన్ అప్డేట్స్ చాలా తక్కువ వస్తాయి, రాజకీయ విషయాలు, సమకాలీన విషయాలు చాలా వస్తాయి, జాతీయ అంతర్జాతీయ విషయాలు ప్రతి ఒక్కటి వస్తుంది. దీంట్లో ఎంటర్టైన్మెంట్ వస్తుంది, దీంట్లో ఉద్యోగాల అప్డేట్స్ వస్తాయి, దీంట్లో రాజకీయాల అప్డేట్స్ వస్తాయి. ప్రతి ఒక్క అన్యాయాన్ని, ప్రతి ఒక్క వెనుకబడిన జాతుల యొక్క బాధలు, అన్యాయాలు ప్రతి ఒక్కటి మీ కళ్ళకు కనిపించినట్టు నా ఛానల్లో రాబోతున్నాయి. ఇది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఉన్న ప్రతిసారి న్యూస్లు పెడుతున్నా, ఇది ఎడ్యుకేషన్ ఛానల్ అనుకోకండి. ఇది ఆల్ ఇన్ వన్, అన్నీ వస్తాయి ఇక నుండి. ఇప్పుడు కొద్దిసేపు అయినాక మోహన్ బాబు ఇంట్లో జరిగిన స్టోరీ ఏందో కూడా వేస్తా, చూడండి. Okay, thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.